ఏం కావాలమ్మా? జ్యూస్ ఎక్కడుంది? ఏ బాబు, ఏయ్, ఏయ్, ఏయ్. ఏయ్ దొంగ, ఏయ్, ఇది చూడు. ఏంటి జ్యూసా? ఏం జ్యూస్ అది? ఆ? తాగు జ్యూసా? కొత్తగా పెట్టావా పేరు? ఉగాది పచ్చడి నచ్చినట్టుంది మా వాడికి. జ్యూస్ జ్యూస్ అని వచ్చి తాగుతున్నాడు పాపం, తవ్వుతున్నాడు. నువ్వు తాగేవు డాడీ. ishaan, ishaan చాలా తాగేసావు నువ్వు, వద్దు చాలు ఇంకా. ఇంకో చూడు, చాలు చాలు, బా మస్తు పోసుకున్నావు, చాలు తాగు. ఆ? ఏది చూడు, ఏంటిది
One, two, three. One, three, four, five.
ఇది? లేపి పోయాలంట. సరే నేను పోస్తానులే. అబ్బా చాలు, సెవెన్ ట్వెల్వ్ సిక్స్టీన్ పోసిన పద. సిక్స్టీన్ పోసిన, తాగు ఫస్ట్ నువ్వు. చాలు నువ్వు అది తాగినాక. ఎలా ఉంది?
కాయ్ కాయ్ కాయ్.
కా ఉన్నాయి దాంట్లో కాయ. ఇంకా చాలమ్మా, కప్పున వస్తుంది, ఎక్కువ తాగకూడదు, ఎక్కువ తాగొద్దు, కప్పున వస్తుంది.
అన్న
ఇక్కడికి వచ్చి తాగుతున్నావు నువ్వు?
ఇచ్చి
ఇంకా చాలు, లేదు అయిపోయింది, ఇంకా లేదు
ఉంది ఉంది
లేదు అయిపోయింది.
ఉంది.
ఇగో జేజ తాగుతాడు, మిగిలింది జేజ. వద్దు వద్దు ఇంకా వద్దు, నువ్వొద్దు, జేజ కది.
నేను నేను
హరే రామా, Ishaan, ఇషు వద్దు నాన్న, అయిపోయింది. నేను మళ్ళీ చేస్తా, నేను మళ్ళీ చేస్తా. నువ్వు నీకు ఇంత నచ్చుతుంది అనుకోలేదు, కొంచెమే చేసా. అమ్మో కుండ లేపుతున్నాడు, అలా చెయ్యొద్దంటే చాలు.
Take out.
Okay okay baby, come close the door.
Okay. Mm, okay.
పోసినాక close చేయాలంటున్నావా? అరే వద్దురా చాలు, అప్పటికిస్తా నాన్న, అప్పటికిస్తా, అప్పటికిస్తారా? తిడుతున్నావా నన్ను? కొడుతున్నాడు అమ్మా. వద్దు వద్దు వద్దు.
No.
No.
I know. Four. Four. Four.
Happy
Happy.
Ugadi.
Okay.